Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఇవాళ the best and my favourite రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. గర్భిణులకి అలాగే రక్తహీనత సమస్యతో బాధపడే వాళ్ళకి, చిన్నపిల్లలకి ఆకుకూర ఎక్కువ క్వాంటిటీలో పెట్టమంటారు. ఇలా కనుక మీరు ప్రిపేర్ చేసి పెట్టారంటే ఆకుకూరని వాళ్ళకి ఎక్కువగా ఇవ్వచ్చండి. ఇది పాలకూర చుక్కకూర పులుసు కూర. దీనికోసం ఆనియన్స్ కట్ చేసుకున్నాను, టమాటాలు పచ్చిమిర్చి తీసుకున్నాను. పాన్లో ఆయిల్ వేడి చేసుకొని దానిలో ముందుగా ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, ఇంకా కొంచెం జీలకర్ర వేసేసాను. అవన్నీ ఫస్ట్ వేగనివ్వాలండి. పోపు ఎంత బాగా వేగితే ఈ కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కూడా పొడవుగా కట్ చేసి, పొడవుగా కట్ చేసిన దాన్ని మళ్ళీ అడ్డంగా కట్ చేశానండి. చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద ముక్కలు బాగుంటాయి అక్కడక్కడ తగులుతూ. వీటినైతే వేపేసుకోవాలి. ఇవి వేగటానికి కొంచెం పసుపు అలాగే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అప్పుడు త్వరగా ఆనియన్స్ అనేవి వేగుతాయి కదా, అందుకని. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం పప్పులో ఆకుకూర పెడితే కొంతమేరకు మాత్రమే తినగలుగుతాము. ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ తీసుకోగలుగుతాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే వెల్లుల్లి రెబ్బల్ని ఒలిచి చక్కగా దంచుకొని ఈ స్టేజ్లో అయినా వేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. పాలకూర వెల్లుల్లి కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే వేయలేదు. ఒక స్పూను కారం యాడ్ చేశాను. చాలా తక్కువ కారం పడుతుందండి. ఎంత ఎక్కువ ఆకుకూర పెట్టి కుక్ చేసినా ఈ కూర క్వాంటిటీ కూడా లాస్ట్కి వచ్చేటప్పటికి తగ్గుతుంది. అందుకని కారం ఉప్పు చాలా తక్కువ వేసుకోండి. మీ అందరికీ తెలిసిన విషయం కదా, పాలకూరలో కూడా సాల్ట్ కంటెంట్ ఉంటుంది. అందుకని చాలా తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే పాలకూర నేను 2 కట్టలు తీసుకున్నాను. చుక్కకూర 2 కట్టలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుక్కున్నది యాడ్ చేసేసుకున్నానండి. గిన్నె నిండా వచ్చేసింది. అది తర్వాత తగ్గుతుందండి. మూత పెట్టుకొని సిమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫస్ట్ ఒక 10 మినిట్స్. అలా పెట్టుకుంటే మనకేంటంటే ఆ పైన ఉన్నదంతా కిందకి వెళ్ళిపోతుంది. దాని గురించి మనకేం టెన్షన్ అవసరం లేదు. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి.
పాలకూరలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుందండి. దానివల్ల గర్భిణీ స్త్రీలు తీసుకుంటే బిడ్డ ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. రక్తహీనత సమస్య నుంచి మనం పాలకూర వల్ల బయటపడతాము. ఒక 5-6 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా తగ్గింది ఆకుకూర అనేది. ఇంకా చుక్కకూర విశేషాలు చాలా ఉన్నాయండి. కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ మనకు అసలు ఎందుకు వస్తాయో కూడా అర్థం కాదు. అలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా వచ్చినా కూడా వాటితో పోరాడగలిగే శక్తినిచ్చేది చుక్కకూర అండి. అంత యాంటీ ఇన్ఫెక్షన్గా కూడా పనిచేస్తుంది. అంటే మనం చుక్కకూరను తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చక్కగా అలా స్మాష్ చేసుకుంటే ఆకుకూర అనేది మెత్తగా మగ్గిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. నియర్లీ ఒక 15 to 20 మినిట్స్లో కమ్మటి కూర సిద్ధమైపోయింది. నేనైతే చపాతీతో సర్వ్ చేసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.